రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట టు గంభీరావుపేట మధ్యలో హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం త్వరగా పూర్తి చేయాలని గ్రేటర్ హైదరాబాద్ శివసేన పార్టీ అధ్యక్షులు, సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జి డాక్టర్ గౌటు గణేష్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమానికి అఖిలపక్ష నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ గణేష్ మాట్లాడుతూ పనులు ప్రారంభించి ఏడాది గడుస్తున్నా ఇప్పటి వరకు పిల్లర్లు కూడా పడలేదన్నారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల కంటే గంభీరావుపేట మండలం వెనుకబడి ఉందన్నారు. ఇక్కడి రాజకీయ నాయకులు మండల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఇప్పటికైనా స్పందించి వంతెన నిర్మాణం పూర్తి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాచర్ల రాజు పంతులు, ప్రజాబంధు పార్టీ జిల్లా అధ్యక్షులు దోసల చంద్రం, బీజేపీ రాష్ట్ర నాయకులు కొక్కు దేవేందర్ యాదవ్, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు పరశురాములు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
హై లెవెల్ బ్రిడ్జిని తొందరలో చేపట్టాలి. చేపట్టని ఎడల భవిష్యత్ కార్యాచరణ అతి త్వరలో ఈ యొక్క ఉద్యమాన్ని మనము సచివాలయం వరకు కూడా పాదయాత్ర ద్వారా గణేష్ అన్న ఆధ్వర్యంలో గంభీరావుపేటలో ఉన్నటువంటి మండలంలో ప్రతి ఒక్క ఇంటి గడప గడపకు ఒక్కరి చొప్పున మేము సచివాలయాన్ని కూడా ముట్టడిస్తామని ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
అఖిలపక్షం ఆధ్వర్యంలో ఈ లింగపేట గంభీరావుపేట ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి వాగు కోసం అఖిలపక్షం ఆధ్వర్యంలో అందరం కూడా ధర్నా చేయడం జరిగింది. దీనికి సంపూర్ణంగా బీజేపీ, టీఆర్ఎస్ మన పార్టీ అంటే పార్టీలకు అతీతంగా ఈ యొక్క బ్రిడ్జి మాకు ముఖ్యమని చెప్పి పార్టీలు కూడా పక్కన పెట్టి అందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క దీక్షకు అందరూ కూడా సంఘీభావం తెలిపినందుకు అందరూ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ.
రాజన్న.